Hi friends, welcome back to my channel Swathi Naresh world. ఇక్కడ చూస్తున్నారా తోటకూర ఎంత గ్రీనిష్గా ఉందో. మా ఇంట్లో వేసామండి తోటకూరని. వారానికి ఒక రెండు సార్లు అయినా వస్తుందండి కూరకి. అలాగే ఈ తోటకూరతో మా అత్తయ్య గారి స్టైల్లో తోటకూర వేపుడు చేస్తున్నామండి. చూసి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, ఉప్పుతో తోటకూరను ఒకసారి ఇలా కడుక్కున్నారండి. కడిగిన తర్వాత క్లాత్లో వేసుకొని నీటినంతా తుడిచేసా తుడిచేసాము. తుడిచిన తర్వాత చూడండి, మా అత్తయ్య గారు తోటకూరని కట్ చేస్తున్నారు. మా అత్తయ్య గారి స్టైల్లో తోటకూరని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. జస్ట్ ఒక టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ చూడండి, కాడలు అలాగే ఆకుకూరను కూడా సపరేట్గా కట్ చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు టూ రెండు ఉల్లిపాయలని తీసుకొని వాటిని కూడా కట్ చేసి పెట్టుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకున్నామండి. ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకున్నాము. ఇప్పుడు అలాగే ఇందులో ఇప్పుడు మనం తాలింపు గింజలు వేసుకుందామండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి వేగాక ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకుందాము. తోటకూర వారానికి ఒక రెండు సార్లనే తింటే మంచిది అండి. మేమైతే తింటాము. ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూర కాడలు ఉంటాయి కండి, ఉల్లిపాయలతో పాటు వేసేస్తుంది. కాడలు ఏంటంటే ఆకులతో పాటు వేస్తే ఆకులు తొందరగా మగ్గిపోయి కాడలు పచ్చిగా ఉంటాయనే ఉద్దేశంతో ఫస్ట్ కాడలు వేస్తుందండి. ఉల్లిపాయలతో పాటు కాడలు మంచిగా మగ్గిపోతాయి. సో ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసిందండి. పసుపు వేసాక ఇలా కలబెడుతుంది. ఇక్కడ చూసారా, మా అత్తయ్య గారు వుడెన్ స్టిక్తో కలబెడుతున్నారు. తనకి పెళ్ళైన దగ్గర నుంచి అలా అలవాటైపోయిందండి వాళ్ళ అత్తయ్య గారి దగ్గర నుంచి. సో ఇలా ఉల్లిపాయలతో పాటు ఆ కాడలు కూడా మంచిగా మగ్గిపోతున్నాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరని వేసుకుంటున్నాము. వేస్తున్నారు. తోటకూర చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో. మన ఇంట్లో పండించాం కదండి, ఎటువంటి మందులు వాడకుండా రస్ చాలా ఫ్రెష్గా ఉంది. ఇక్కడ చూడండి, కూరకు సరిపడా ఉప్పు ముందుగానే వేసేస్తున్నారు, మళ్ళీ తర్వాత ఏం వేయరండి. ఇక్కడ చూడండి, ఉప్పు వేసిన తర్వాత మొత్తం మంచిగా కలబెడుతున్నారు. కిందికి పైకి మంచిగా తోటకూరని ఇలా కలబెడుతున్నారు. ఇక్కడ చూడండి, తోటకూర మంచిగా మగ్గిపోయింది. ఒక హాఫ్ మగ్గిపోయింది, ఫిఫ్టీ పర్సెంట్ మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు చూడండి, ఉప్పు నీరు మొత్తం ఉప్పు అంతా నీరుగా మారేసి చూడండి, ఆ నీటిలోనే తోటకూర మంచిగా మగ్గిపోయింది. చూడండి ఎంత తొందరగా మగ్గిపోయిందో తోటకూర.
చూడండి, నీరు కూడా మంచిగా ఫామ్ అయిపోయింది చూసారా. తోటకూర చూడండి సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇక చూడండి, ఆ నీటిలోనే మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో తోటకూర మగ్గనిద్దాం ఒక ఫైవ్ మినిట్స్. ఇక్కడ చూడండి, మా పిల్లలు మా బావగారు వాళ్ళ పిల్లలు అన్నం పెట్టమని మారం చేస్తున్నారండి. ఇక్కడ చూడండి, మా బావగారి పిల్లలు మా పిల్లలు ఇక్కడ చూడండి చికెన్ చేశారు. ఈ లోపల తోటకూర మగ్గిపోతూ ఉంటుంది కదండి. ఇప్పుడు ఈ తోటకూరలో ఒక నాలుగైదు వెల్లుల్లి తీసుకొని ఇలా రాయితో దంచుతున్నారండి. ఇప్పుడు దంచిన వెల్లుల్లిని ఈ తోటకూరలో యాడ్ చేస్తున్నాము. యాడ్ చేశాక ఒకసారి ఇలా కలపెట్టుకోవాలండి. మంచిగా వెల్లుల్లి కూడా మంచిగా ఆ తోటకూరతో పాటు ఉప్పు నీటిలో మంచిగా మగ్గిపోయి తోటకూరలో వెల్లుల్లి చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు కారం వేస్తున్నామండి. రెండు స్పూన్ల కారం వేసాము. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా తోటకూరకి మంచిగా కారం పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, తోటకూర మంచిగా కారంకి ఉడికిపో ఉడికిపోతుందండి కారంతో పాటు. చూడండి, అసలు మూత పెట్టకుండా ఫైవ్ టు టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేశారండి మా అత్తయ్య గారు. చాలా బాగుందండి తోటకూర వేపుడు. చూడండి, వెల్లుల్లితో తోటకూర ఫ్రై చాలా బాగుంటుందండి. ఇలా కూడా మీరు ట్రై చేయండి. తోటకూర వారానికి ఒక టూ టైమ్స్ అయినా తినడానికి ట్రై చేయండి. అలాగే తోటకూరలో విటమిన్ ఏతో పాటు రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. చూడండి, తోటకూర ఒకసారి టేస్ట్ చేయమని మా వారికి ఇమ్మని ఇచ్చారండి. ఎందుకంటే మా వారికి తోటకూర వేపుడు అంటే చాలా ఇష్టం. సో టేస్ట్ చేస్తున్నారు ఇక్కడ. ఎలా ఉంది, ఉప్పు కారాలు సరిపోయాయా అని చాలా బాగుందని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, తోటకూర వేపుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేస్తున్నారండి. చూడండి ఎంత బాగా వచ్చిందో తోటకూర ఫ్రై. తోటకూర వేపుడు చూడండి, చాలా గ్రీనిష్గా అప్పటికప్పుడు కోసిన తోటకూర కదండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రోజు మా ఇంట్లో చేసిన వంటకాలు కూడా చూపిస్తాను చూడండి. వైట్ రైస్ అలాగే చికెన్ చేశారు. చికెన్ చూడండి, గ్రేవీ ఎంత బాగుందో చూడండి. ఇక్కడ మా బావగారి పిల్లలు మా పిల్లలు సరదాగా తింటున్నారు. Thank you for watching.